అపోస్తలుల కార్యములు
అపోస్తలుల కార్యములు పదకొండవ
పదకొండవ అధ్యాయము
రెండవ అధ్యాయము
అధ్యాయము తొమ్మిదవ
తొమ్మిదవ వచనము నుండి
తొమ్మిదవ
వచనం నుండి పదకొండవ
పదకొండవ అధ్యాయము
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 పద్దెనిమిదవ వచనము వరకు.
పద్దెనిమిదవ వచనం వరకు.
పద్దెనిమిదవ వచనం వరకు.
రెండవ మారు
రెండవ మారు
రెండవ
ఆ శబ్దము
ఆ శబ్దము
శబ్దము
ఆకాశము నుండి దేవుడు పవిత్రము చేసినవి
ఆకాశము నుండి దేవుని పవిత్రము చేసినవి
నీవు
తినకు నేను తిన్నాను,
నీవు
నిషిద్ధమైనవిగా ఎంచవద్దని
నీవు నిషేధంగా ఎంచవద్దని చెప్పగా
నిషిద్ధమైనగా ఎంచవద్దని
ఉత్తరమిచ్చెను.
ఉత్తరించెను.
ఉత్తరమిచ్చెను.
మరి
ఈలాగు ముమ్మారు జరిగెను.
ఇలాగ ముమ్మారు జరిగింది.
ఇలాగ ముమ్మారు జరిగింది. ముమ్మారు తర్వాత అది
తరువాత అదంతయు
తర్వాత ఇదంతయో పైకి వెళ్ళెను,
పైకి అదంతయు పైకి వెళ్ళిపోతుంది.
ఆకాశమునకు తిరిగి తీసుకుని పోబడెను.
ఆకాశమునకు తిరిగి తీసుకొని పోను.
తిరిగి తీసుకుని పోవను.
వెంటనే
వెంటనే
వెంటనే కైసరయ
కైసరే నుండి
కైసరయ నుండి
నుండి
నా యొద్దకు పంపబడిన
ఆ యొద్దకు పంపబడిన
నా యొద్దకు పంపబడిన ముగ్గురు మనుషులు
ముగ్గురు మనుషులు మేమున్న ఇంటి యొద్ద నిలిచియుండిరి.
మనుషులు ఇంటి యొద్ద నిలిచి
వద్ద నిలిచిరి.
అప్పుడు ఆత్మ,
ఉండిరి. అప్పుడు ఆత్మ
అప్పుడు ఆత్మ,
నీవు భేదమేమియూ చేయక
నా మీద మీద ఏమి చేయక కిందకి
నీవు భేదమేమీ చేయక వారితో
వారితో కూడా వెళ్ళుమని
వారి కూడా వెళ్తామని
కూడా వెళ్ళమని
నాకు సెలవిచ్చెను.
చెప్పగా
నాకు సెలవిచ్చెను.
ఈ ఆరుగురు సహోదరులు
ఈ ఆరుగురు సహోదరులు
సోదరులు
నాతో కూడా వచ్చిరి.
నాతో కూడా
కూడా
మేము
వచ్చిరి.
వచ్చి
కొర్నేలి ఇంట ప్రవేశించితిమి.
మేము కొర్నేలి ఇంట ప్రవేశించి
ప్రవేశించి
అప్పుడతడు, నీవు యొప్పేకు మనుషులను పంపి
అప్పుడు అతడు, నువ్వు యొప్పేకు మనుషులను పంపి
వచ్చి మనుషులకు పంపిణీ కొన్ని
పేతురు అను మారుపేరు గల సీమోనును
పేతురు అని మారుపేరు గల సీమోనును
పేతురు అని మారుపేరు సీమోనును
పిలిపించుము.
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 నీవును నీ ఇంటి వారందరును
నీవును నీ ఇంటి వారందరూ
ఏ మాటల వలన రక్షణ పొందుదురో
ఏ మాటల వలన రక్షణ
మన మంచిదను
ఆ మాటలు అతడు నీతో చెప్పును
పొందుదురో ఆ మాటలు నీతో చెప్పును
అసలు నీకు చెప్పును
అని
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 తన ఇంట నిలిచి
తన ఇంట నిలిచి
ఇక్కడ
తనతో చెప్పిన ఒక దేవదూతను చూచిన సంగతి
తనతో చెప్పిన ఒక దేవదూతను చూచిన సంగతి
చూసిన సంగతి
మాకు తెలిపెను.
మాకు
నాకు
నేను
తెలిపెను.
తెలియదు.
మాట్లాడనారంభించినప్పుడు
నేను మాట్లాడడం ప్రారంభించినప్పుడు
ఆరంభించినప్పుడు
పరిశుద్ధాత్మ
పరిశుద్ధాత్మ
పరిశుద్ధాత్మ నా మీద
మొదట మన మీదికి దిగిన ప్రకారము
మొదట మన మీద దిగిన ప్రకారము వారి మీదకిని దిగెను.
వారి మీదికిని దిగెను. అప్పుడు యోహాను
నేను యోహాను
అప్పుడు యోహాను నీళ్ళతో బాప్తిస్మం ఇచ్చెను గాని యెహోవా అగ్నితో బాప్తిసం ఇచ్చెను.
నీళ్లతో బాప్తిస్మమిచ్చెను గాని
ప్రవేశించాను.
మీరు పరిశుద్ధాత్మలో బాప్తిస్మము పొందుదురని
అగ్ని
మీరు పరిశుద్ధాత్మలో బాప్తిస్మము పొందుదురని
పరిశుద్ధ పరిశుద్ధ పొందని
ప్రభువు చెప్పిన మాట
ప్రభువు చెప్పిన మాట నిజమే.
ప్రభువు చెప్పిన మాట నిజమే.
నేను జ్ఞాపకం చేసుకుంటుని.
నేను జ్ఞాపకము చేసుకుంటుని.
జ్ఞాపకం చేసుకుంటే
కాబట్టి ప్రభు అయిన యేసుక్రీస్తునందు
కాబట్టి ప్రభువైన యేసుక్రీస్తునందు
ప్రభు అయిన యేసుక్రీస్తునందు
విశ్వాస ఉంచిన మనకు
విశ్వాసం ఉంచి మనకు
విశ్వాసం ఉంచిన మనకు
అనుగ్రహించినట్టు
గ్రహించిన
అనుగ్రహించినట్టు
దేవుడు వారికి కూడా
దేవుడు వారికి కూడా
ఇప్పుడు వారికి కూడా
సమాన వరము అనుగ్రహించి ఉండగా
మానవరము అనుగ్రహించి ఉండగా
దేవుని అడ్డగించుటకు
దేవుని అడ్డగించుటకు
అడ్డగించుటకు
నేను ఏపాటి వాడనని చెప్పెను.
నేను పాటి వారని చెప్పాను.
వారు ఈ మాటలు విని
వారు ఈ మాటలు విని
విని
మరేమీ అడ్డము చెప్పక,
మరి ఏమీ అర్థము చెప్పక,
అర్థం చెప్పగా
అట్లయితే అన్యజనులకును
అట్లయితే అన్ని జనులకును
దేవుడు జీవార్థమైన
దేవుడు జీవార్థమైన
జీవాత్మైన
మారు మనసు దయచేసి ఉన్నాడని చెప్పుకొనుచు
మరు మనసు దయచేసి ఉన్నాడని చెప్పుకుంటూ
దయచేసి ఉన్నానని చెప్పుకుంటూ
దేవుని మహిమపరచిరి.
దేవుని మహిమపరచిరి.
మహిమపరిచి.